నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని ఖమ్మం జిల్లా ముదిగొండలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో వేడుకలు నిర్వహించారు. ముదిగొండ వాసవి క్లబ్, వనితా క్లబ్, వాసవి ఆర్సీ త్రీ ఆధ్వర్యంలో వాసవి మాత చిత్రపటానికి పూలమాలలు వేసి కుంకుమార్చన చేశారు. వాసవి మాతను స్తుతిస్తూ ప్రత్యేక పూజలు జరిపారు. అనంతరం తీర్థప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా వాసవి ప్రతినిధులు జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. వాసవి మాత మహత్యాలు, జయంతి విశిష్టతను వివరించారు. కార్యక్రమంలో రీజియన్ అధ్యక్షులు ఓలేటి బాబురావు, జోనల్ అధ్యక్షులు మెరిసెట్టి సత్యవతి, జిల్లా అధికారులు గొల్ల నరసింహారావు, మట్టుపల్లి నరసింహారావు, క్యాబినెట్ జిల్లా సంయుక్త కార్యదర్శి కురువెల్ల స్వాతి, వనితా క్లబ్ అధ్యక్షురాలు కోడుమూరి గిరిజ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంత్యోత్సవాలు ఇక్కడ ముదిగొండ మండలంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో జరుపుకుంటున్నాము. నేను district cabinet joint secretary Kuruvella Swathi. మన ఆర్యవైశ్య కులదేవత అయినటువంటి కన్యకా పరమేశ్వరి అమ్మవారి జయంతి ఉత్సవాలు ఈరోజు ఇక్కడ జరుపుకోవడం మాకు చాలా సంతోషంగా ఉంది. మా మండలంలో ఉన్న అన్ని పదవుల్లో ఉన్న అందరము సభ్యులు అందరం ఇక్కడ పాల్గొని చాలా విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశాము.
పాల్గొన్నాం. జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై జై వాసవి.
ఓం సర్వస్యమే నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం నిత్యాయ ముక్తాయ నమః. ఓం సర్వసౌఖ్యప్రదాయ నమః. ఓం సకలధర్మోయాయ నమః. ఓం ఆదర్శ వీరమాత్రే నమః. ఓం అహింసరక్షణ తత్పరాయ నమః. ఓం దుష్ట నిగ్రహాయ నమః. ఓం నిష్కలాయ నమః. ఓం సర్వనాయ నమః. ఓం లీలామానాయ నమః. ఓం విష్ణువర్ధన సంహారికాయ నమః. ఓం స్వరూపాయ నమః. ఓం విశ్వరూప ప్రదర్శి ఓం నిగపూజా తత్పరాయ దర్శయామి. సర్వ నివేదయామి. ఓం నమో నారాయణాయ. ఓం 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 నమో నారాయణాయ నారికయామి. లాలితానంతలోకాయ లసద్దివ్య విభూతయే రాజరూఢాయ రాజ్యలక్ష్మీస్తు మంగళం. సర్వావయవ సౌందర్య సంపదాం సర్వచేతసాం సదా సాయాస్తు వెంకటేశ్వరపూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం. వాసవా కన్యవాసవి కన్యకా పరమేశ్వర దేవతాభ్యో నమః. ఓం దివ్య చరణారవిందయోః ఆనంద మంగళకర్పూరామి. ఓం రాజాధిరాజాయ ప్రసన్న సాహినే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why బ్రహ్మత్వం ప్రజాపతిః తంతుదామా భోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువ కామకామాయ మహ్యం.
మే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ వైశ్రవణరుద్రస్త్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతిః జ్యోతిరసామృతం బ్రహ్మ భూర్భువస్సు మహ్యం.
జయ వాసవి, జయ జయ వాసవి. వాసవి క్లబ్ వనిత ముదిగొండ, వాసవి క్లబ్ ముదిగొండ ఆధ్వర్యం ముదిగొండ వాసవి క్లబ్ వనిత ముదిగొండ ఆధ్వర్యంలో వాసవి మాత జయంతి సందర్భంగా ముదిగొండ గ్రామంలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో వాసవి మాత అమ్మవారికి పూజా కార్యక్రమాలు చే చేయదలుచుకు చేస్తున్నాము. ఈ కార్యక్రమంలో వాసవి క్లబ్ డిస్టిక్ ఆఫీసర్లు, క్లబ్ ప్రెసిడెంట్లు పాల్గొన్నారు.
డిస్టిక్ ఆఫీసర్లు కురివేల స్వాతి గారు, గోల నరసింహారావు గారు, మట్టపల్లి నరసింహారావు గారు, క్లబ్ అధ్యక్షులు బూరె నాగేశ్వరరావు గారు, వాసవి వనిత క్లబ్ అధ్యక్షులు కురివేల కొదుమూరి గిరిజా గారు, జెర్సీ సత్యావతి మరిసరి సత్యావతి గారు, క్లబ్ సభ్యులు డి అశోక్, అందరు క్లబ్లందరూ సభ్యులందరూ పాల్గొన్నారు.
జెర్సీ సత్యవతి గారు, అమ్మవారి.
శతమానం భవతి వాసవి కన్యకామాతృ శ్రీ పరిపూర్ణ అనుగ్రహ శరీరాయురారోగ్య వాసవి కన్యకామాతృ పరిపూర్ణ అనుగ్రహ.
కుమారాణి హేమాలిక క్రాంతి భాను
కుమారాణి నామ్న్యః హేమాలిక నామధేయస్య క్రాంతి నామ్న్యః భాను నామధేయస్య సిద్ధిరస్తు. వాసవి కన్యకా పరమేశ్వర దివ్యశ్రీ పరిపూర్ణ అనుగ్రహ కృపా కటాక్ష వీక్షణ ఫల సిద్ధిరస్తు. వాంఛిత సిద్ధిరస్తు. తథాస్తు ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు.
శ్రీని అండి, మా అన్నయ్య కొడుకు సెక్రటరీ.
మాతాకి
వాసవి మాతాకి
మాతాకి జై.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, వాసవి మాతాకి, వాసవి మాతాకి, వాసవి మాతాకి జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి,
జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై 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 వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి, జై జై వాసవి,
జై వాసవి మాతాకి,
జై వాసవి.
జై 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 వాసవి.
వాసవి మాతాకి జై జై వాసవి.
వాసవాంబ పాహి మాం రక్ష మాం, వాసవాంబ పాహి మాం రక్ష మాం, వాసవాంబ పాహి మాం కన్యకాంబ రక్ష మాం.
వాసవాంబ రక్షమా, కన్యకాంబ రక్షమా, కన్యకాంబ రక్షమా.
జై వాసవి, జై జై వాసవి.
జై జై వాసవి.
వాసవి మాత జయంతి కోసం ఇక్కడికి వచ్చాము మేమందరం. ఇక్కడ పూజా కార్యక్రమం ఇప్పుడే అయిపోయింది. అందరూ వాసవి క్లబ్ మాదాపురం, వాసవి క్లబ్ ముదిగొండ, వాసవి క్లబ్ వనితా క్లబ్ ముదిగొండ సభ్యులందరూ కూడా ఆర్జీ గారు, మరి గోడ నరసింహరావు గారు అంతా అందరూ పాల్గొన్నారు. బూర్ల నాగేశ్వరరావు గారు, వనితా క్లబ్ ప్రెసిడెంట్ ముదిగొండ గిరిజారాణి, కుదుమూరి గిరిజారాణి గారు, ఇంకా సభ్యులందరూ కూడా పాల్గొన్నారు. ఆర్సీ గారి పేరు బూర్లే. జయంతి నిర్వహించుకున్నాం ఇక్కడ దేవాలయంలో. ఇప్పుడే ఆ కార్యక్రమం అయిపో అయిపోవచ్చింది.